love humanity ఛానల్కి స్వాగతం అండి. మనం సహజంగా మన జీవితంలో మన చుట్టుపక్కల మనం చదువుకునే వారిని చూస్తూ ఉంటాం. అయినా వాళ్ళు వాల్యూస్ పరంగా కానీ, లేదా డబ్బు విషయంలో కానీ, లేకపోతే వాళ్ళ రంగంలో ఎలా హ్యాండిల్ చేయాలన్న విషయంలో కానీ వాళ్ళు అన్నీ సఫలీకృతం అవుతూ ఉంటారు. కాకపోతే వాళ్ళు బాల్యంలో అనేక కారణాల వల్ల డబ్బు పరంగా కానీ, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ ప్రెషర్స్ పరంగా కానీ, లేకపోతే అసలు చదువుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉండకపోవటం వల్ల కానీ చదువు నేర్చుకోరు. కానీ వాళ్ళు ప్రజెంట్ ఇప్పుడున్న వాళ్ళ రంగంలో వాళ్ళు అన్నీ తెలుసుకుంటారు, ఎలా హ్యాండిల్ చేయాలో అన్నీ విధంగా తెలుసుకొని ఉంటారు. వాళ్ళ కోసం నేను కొన్ని సూచనలు వాళ్ళకి చెప్పదలుచుకుంటున్నాను. ఏంటంటే అసలు నేర్చుకోవటం అనేది జీవితంలో నిత్యంగా ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. మనం చూడటం ద్వారానో, మాట్లాడటం ద్వారానో, లేకపోతే ఒకటి అబ్జర్వ్ చేయటం వల్లనో, లేకపోతే ఒకటి గమనిస్తూ ఎనాలిసిస్ చేయటం రూపంలో కానీ ఎప్పుడు మన బ్రెయిను ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటుంది. కాబట్టి మీరు మీరు నేర్చుకుంటున్నారు. కాకపోతే మీకు తెలియంది ఏంటంటే మీకు రాయటం మరియు చదవటం రాదు. మనం బాల్యంలో చూడండి, మనం ఫస్ట్ నుంచి భాషని ముందు అక్షరాల్లో నేర్పటం, తర్వాత పదాలు నేర్చుకోవటం, తర్వాత అనేక మనం కొంత చదవటం రాయటం నేర్చుకున్నామంటే ఆ సబ్జెక్టు ఆ భాషకు సంబంధించి అనేక బుక్స్ చదువుకోవటం, అనేక విధంగా మనకి నాలెడ్జ్ గెయిన్ చేసుకోవటం, అది మనకి ఉపయోగపడుతూ ఉంటుంది. ఇప్పుడు అసలు మ- మనకి ఇప్పుడు మనం చదువుకున్న వాటికి మనకి సర్టిఫికేట్స్ వస్తాయి. ఆ సర్టిఫికేట్స్ వల్లంగా మనం జాబ్ ఆపర్చునిటీస్ పొందగలుగుతాం. అలా అని చెప్పి చదువుకోకపోవటం వల్ల మనకి వేరే ఆపర్చునిటీస్ ఉంటాయి. చదువుకోకపోయినా కానీ నీకు జ్ఞానం ఉంటే మటుకి వేరే ఆపర్చునిటీస్ ఉంటాయి. మనం ఓన్లీ సర్టిఫికేట్స్ కోసమే చదువుకోకూడదు. సర్టిఫికేట్స్ ఉంటే మంచిది, ఓన్లీ సర్టిఫికేట్ కోసమే కాదు, మనం జ్ఞానం కోసం కూడా చదువుకోవాలి. కావున నేను మీకు తెలియజేసేది ఏంటంటే, మీరు ఫార్టీ ఫైవ్ ఇయర్సా లేకపోతే ఫిఫ్టీ ఇయర్సా సిక్స్టీ ఇయర్సా అని ఆలోచించకుండా మీరు మీకు మాట్లాడటం వచ్చు, మీ దగ్గర అనేకమైన స్కిల్స్ ఉన్నాయి, మంచిగా హ్యాండిల్ చేసే పద్ధతి తెలుసు, ఎలా సంపాదించాలో తెలుసు, అన్నీ తెలుసు. కానీ మీకు చదవటం రాయటం రాని కారణంగా, ఒక భాషను తెలుసుకోవడం లేని కారణంగా మీరు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. ప్లస్ ప్రతి ఒక్క చిన్నదానికి పక్క వారి మీద డిపెండ్ కాగలుగుతారు. మీరు కనుక మీకు ఇప్పుడు ఖాళీగా ఉన్న టైంలో మీరు ఆ భాష గురించి నేర్చుకోవటం, లేకపోతే రాయటం, చదవటం నేర్చుకోగలిగారంటే మీ జీవితంలో అనేకమైన లక్ష్యాలను మీరు ఛేదించగలుగుతారు. మరియు అనేక లక్ష్యాలను ఛేదిస్తారు. మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా మంచిగా బిల్డ్ అవుద్ది. మరియు అసలు మీకు ప్రతి చిన్నదాన్ని పక్క వాళ్ళ మీద డిపెండ్ అయ్యే డిపెండ్ అవ్వటం అనేది మీరు తగ్గించుకుంటారు. Thank you.